సిడ్నీలోని ఫెదర్డేల్ వైల్డ్ లైఫ్ పార్క్ను సందర్శించిన దృశ్యాలను ఇన్స్టాగ్రామ్లో పంచుకోగా అవి వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. పార్క్లోని ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ, వన్యప్రాణులతో సంభాషిస్తూ ఎంతో ఉత్సాహంగా గడిపింది Sam. Grey colourful sleeveless shirt, blue jeans ధరించి టోపీ పెట్టుకుని మంచి జాలి మూడ్లో ఉన్న ఆమె అక్కడ బాగానే ఎంజాయ్ చేసినట్లు కనిపిస్తోంది. ఓ ఫోటోలో ఆమె పర్వతాల సుందరమైన దృశ్యాన్ని చూస్తూ కనిపించారు. కోలా చెట్టు కొమ్మపైకి ఎక్కి ఆసక్తిగా చూస్తుండటాన్ని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ, ప్రకృతి, జంతువులు మంచి అనుభూతినిస్తాయి. కంగారులకు ఆహారం ఇవ్వడం నుంచి నిద్రపోయే కోలాలకు గుర్తించడం వరకు ఇది చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఆస్ట్రేలియన్ వన్యప్రాణుల కోసం అద్భుతమైన పునరావాస కార్యక్రమాలు చేస్తున్న బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు అని సమంత కమెంట్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ టూర్లో సమంత ఒక్కరే కనిపిస్తుండటంతో ఆ ఫోటోలు ఎవరు తీశారా అన్న డౌట్స్ ఫ్యాన్స్కి వస్తున్నాయి. ఈ విషయాన్నే ఆపుకోలేక ఓ అభిమాని డైరెక్ట్గా శామ్ని అడిగేశాడు. ఈ ఫోటోలు ఎవరు తీశారంటూ అభిమాని వేసిన ప్రశ్నకు సిడ్నీ టూర్ గైడ్ నయోమి అని శామ్ సమాధానమిచ్చారు. దీంతో అది కాస్త ఇప్పుడు వైరల్ అవుతోంది. సమంత ఇటీవల సిటాడెల్ హన్నీ బన్నీలో వరుణ్ ధావన్తో కలిసి నటించిన సంగతి తెలిసిందే. అలాగే రాజ్ డీకే దర్శకత్వంలో రూపొందుతున్న the family man season three shooting complete అయింది. ఇందులో సమంతతో పాటు మనోజ్ బాజ్పేయి, ప్రియమణి, జైదీప్ అహ్లావత్ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. రాజ్ డీకే దర్శకత్వంలోనే రక్త బ్రహ్మాండం, the bloody Kingdom అనే వెబ్ సిరీస్లోనూ శామ్ నటిస్తోంది. అలాగే స్వీయ నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే చిత్రంలోనూ సమంత సందడి చేయనుంది. మరోవైపు సమంత దర్శకుడు రాజ్ నిడిమోరుతో డేటింగ్లో ఉందంటూ ఎప్పటినుంచో పుకార్లు వస్తున్నాయి. The family man series నుంచి వీరిద్దరి మధ్య బంధం గాఢంగా పెనవేసుకుందంటూ ఇండస్ట్రీలో కోడే కూస్తోంది. అయితే ఈ వార్తలపై వీరిద్దరు కూడా ఎప్పుడూ స్పందించలేదు. మరోవైపు విడాకుల తర్వాత నాగచైతన్య శోభితను వివాహం చేసుకుని మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయగా సమంత మాత్రం ఇంకా ఒంటరిగానే ఉంటోంది. దీంతో ఆమె కూడా పాత జ్ఞాపకాలను మర్చిపోయి తొందరగా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తే చూడాలని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు.